శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబరా ఔదుంబరా ఔదుంబరా నరసింహ సరస్వతి ఔదుంబరా dattatreya మాం పాహి సద్గురురాయ మాం పాహి దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్జనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవ లక్ష్మి ఘన సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యపద సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహారా మధుమతి దత్త మంగళ రూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబరా. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాద శ్రీవల్లభ మరియు దత్తభక్తులందరికీ ప్రణామాలు సమర్పించుకుంటూ నేను చాలా కాలం తర్వాత ఈ వీడియో చేయటం జరుగుతోంది. ఇంతకుముందు శ్రీపాద శ్రీవల్లభులు కురుపురం వెళ్ళారు. ఏది వ్యాఘ్రేశ్వర శర్మ వ్యాఘ్ర రూపంలో ఉండగా ఆ వ్యాఘ్ర రూపంలో మొత్తం కురుపురం వెళ్ళగానే అంతా హడిలిపోయారు. అక్కడ దాకా జరిగింది. అది దిగి దిగ్గానే ఆ వ్యాఘ్ర రూపంలో ఉండే వ్యాఘ్రేశ్వరుడి మీద ఆయన సవారు చేసుకుంటూ వచ్చారు కదా కురుపురం. ఆ వచ్చినప్పుడు ఏం చేశారంటే కిందకి దిగి దిగ్గానే ఆ వ్యాఘ్రేశ్వరుడు తన రూపాన్ని మార్చుకుని అందులోంచి ఒక మహాపురుషుడు బయలుపడ్డాడు. ఆ మహాపురుషుడు శ్రీపాద శ్రీవల్లభ వారిని తన ఈ జన్మకి పూర్వజన్మైన వ్యాఘ్రేశ్వర రూపంలో ఉండే వ్యాఘ్ర చర్మాన్ని తమ ఆసనంగా చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అన్న వెంటనే శ్రీపాదుడు దానికి అంగీకరించారు. స్వామివారు అంగీకరించి తర్వాత ఏమన్నారంటే, వ్యాఘ్రేశ్వర, నువ్వు పూర్వకాలమందు పూర్వజన్మలో ఒకానొక జన్మలో ఒక పహిల్వాన్ని, ఆ పూర్వజన్మలో ఆ పహిల్వాన్గా ఉండగా అనేక పులుల్ని, సింహాల్ని, ఇలా జంతుజాలాల్ని నువ్వేం చేసావంటే పట్టుకుని వాటికి ఆహారం పెట్టక నానా చిత్రహింసలు పెట్టి వినోదం కోసం వాటిని నువ్వేం చేసావంటే సర్కస్లో పెట్టి అందరికీ చూపించి వినోదాన్ని చూపించి డబ్బులు సంపాదించావు. ఆ కర్మవశం చేత అనేక జన్మల్లో చేసిన కర్మలన్నీ తీసేసి ఒకే ఒక జన్మిచ్చాను నీకు. ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలరు స్వామి. అందుకని అన్నీ కూడా ఆయన అధీనంలో ఉన్నాయి. ఏదైనా పుట్టాలంటే పుడుతుంది. ఒక జన్మ సంస్కారాన్ని తీసేయాలంటే తీసేయగలరు ఆయన. ఆయనకి ఇష్టమైన వ్యక్తిలా ఉండాలి మనం. అలా వ్యక్తిలా ఉండాలంటే మనస్సు పరిశుద్ధం కలిగి ఉండాలి. ఉంటే కనుక ఆయన స్థిర నివాసం ఎక్కడంటే మనస్సు పవిత్రంగా ఎవడి హృదయం అయితే ఉంటుందో ఆ హృదయమే ఒక దేవాలయం, శ్రీపాదుడి దేవాలయం. ఆ దేవాలయంలో ఆయన తిష్ట వేసుకుని కూర్చుంటాడు. కూర్చుని మనల్ని నడిపిస్తాడనమాట. అందుకని అనేక జన్మలెత్తాలి నువ్వు. అనేక జన్మలు ఎత్తకుండా కర్మరాశిని ఏం చేశానంటే ఒక్క జన్మలో అనుభవించేటట్టు నువ్వు వ్యాఘ్రం రూపంలో ఉండి ఎప్పుడూ కూడా వ్యాఘ్రంగానే ఆలోచించావు కాబట్టి అదే రూపాన్ని ప్రసాదించడం జరిగింది అని శ్రీపాదుల వారు ఆ వ్యాఘ్రేశ్వర శర్మకి చెప్పారు. చెప్పిన తర్వాత ఏం జరిగింది? సరే అలాగే అయిపోయింది. అంటే అనేక జన్మల్లో ఉండే అన్నీ తీసేశారు కదా, దుష్కర్మ అంతా తీసేశారు. అప్పుడు అనేక కొన్ని వందల సంవత్సరాల నుండి నా కోసమే పరితపించేటటువంటి అనేక సిద్ధపురుషుల దర్శనాశీస్సులు నీవు పొందావు. యోగ మార్గమున నీవు ఉన్నతుడివై ప్రకాశించదవుగాక. యోగ మార్గంలో ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతావు. అటువంటి స్థితి అందరికీ రాదు.
ఇప్పుడు అందుకని ఈ శంకర భట్టు పూర్వం చూసినటువంటి, ఇంత పూర్వం చూసిన సాక్షాత్తు ఆ వ్యాఘ్రేశ్వరుడే. అతడు హిమాలయాలందు మహాయోగులు, ఋషులు, జనసంవర్గం వాళ్ళంతా జనాల్లో తిరగరు. ఎప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే సామాన్యంగా ఆలోచిస్తాం. ఏ పెంటపోగు దగ్గర ఏరుకుంటూ ఉంటాడు, పొలంలో ఏరుకోవటం, తర్వాత దారాన్ని చుట్టడం, ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాడు, బట్టలు లేకుండా ఉంటాడనమాట. ఆయన యొక్క స్థితిని మనం గ్రహించలేము. గ్రహించకుండా సామాన్యమైన వ్యక్తిలా ఆలోచిస్తాం. బూర్ల రంగన్న గారు ఉన్నారు. ఆయన సామాన్యంగా ఇంటింటికి మరియు హోటల్స్కి నీళ్లు మోసే వ్యక్తి. పేరాయి కోనేరని అక్కడ ఏలూరులో ఉంది. ఏలూరు, తెనాలి, గుంటూరులో ఉండేవాడు ఆయన. ఆయనకి శ్రీరామచంద్రుడు కనిపించేవాడు. శ్రీరాముడు కనిపించి మాట్లాడేవారు అనమాట. మనం ఎలా మాట్లాడుకుంటున్నామో అలా మాట్లాడేవారు ఆయన. మా అమ్మమ్మ గారి ఇంటికి వచ్చేవారు అనమాట. దుగ్గిరాల మహాలక్ష్మి ఆవిడ పేరు. మా మదర్ వాళ్ళు ఆయన చేతుల మీద ప్రసాదం తిన్నారు. 2 రోజులు ఎంతమ్మా అని అడిగి అలా లుంగీలోంచి ఒక కొబ్బరి చిప్పో లేకపోతే ద్రాక్ష పండు తీసి ప్రసాదంగా ఇచ్చేవారు. ఆ వ్యక్తి పుట్టిగా మామూలుగా ఉండేవారు. అలాగే జన్మ సంస్కారం అనేది మొత్తం కుటుంబంలో అందరికీ రావాలని ఏం లేదు. కొడుకులు కూతుళ్ళు ఎవడు నమ్మలా ఆయన్ని. కానీ ఆయనకి శ్రీరామచంద్రుడు కనిపించేవారు. ఏదైనా అడిగేవారు అనమాట. అడిగితే ఎవడైనా అడిగారు అనుకోండి, అడిగితే 2 రూపాయలకి మా అమ్మమ్మ గారి తమ్ముడు ఏం చేసేవాడంటే గోపాలనుకోలో పనిచేసేవాడు. పనిచేస్తే ఆ గోపాలనుకో కాపీ రైటింగ్ అన్నీ ఉండేవి వరకు. అవి ఏంది అది.
ఇది 70 years back అండి. ఆ బూర్ల రంగన్న గారికి రాముల వారు ప్రత్యక్షంగా మనం ఎలా మాట్లాడుకున్నామో అలా మాట్లాడుకునేవారు.
మా అమ్మమ్మ గారు దుగ్గిరాల మహాలక్ష్మ అని ఆవిడ ఏలూరులో ఉండేవారు. వాళ్ళ ఇంటికి వస్తూ ఉండేవారు అనమాట. ఆయన తమ్ముడు, ఆవిడ తమ్ముడు ఎవరు పూల రంగన్న గారు, ఆ తమ్ముడు కోసం వచ్చేవారు అనమాట. ఆయన ఏం చేసేవారు, ప్రతి వాళ్ళకి నీళ్లు మోసేవారు కావిడితోటి. అసలు వాళ్ళు ఎంత ఇచ్చారో ఏంటో కూడా లెక్కెట్టుకోవటం తెలియదు. అటువంటి ఆయనకి రాముల వారు కనిపించేవారు. ఈయన గోపాలనుకుల్లో పనిచేస్తే ఉద్యోగం పోయింది. అప్పుడు 70 years back అంటే 2 రూపాయలు ఇస్తే కనుక మొత్తం అన్ని సరుకులు పోను, ఇంకా మిగిలేది డబ్బులు. అలాగా ఆ 2 రూపాయలు కూడా వచ్చే సంపాదన కూడా పోయింది. వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు దెబ్బలాడుకుని వాళ్ళు మూసేశారనమాట. మూసేసి ఈయన్ని సర్దుకోమన్నారు. అప్పుడు రాముల వారిని అడిగి నాకు ఉద్యోగం ఇప్పించండి, ఆ 2 రూపాయల కోసం చాలా తాపత్రయపడేవారు ఆయన. అప్పుడు రాముల వారు ఏమన్నారంటే, రోజు మీరు రామనామం చేసుకోమన్నారు అంటే బోలు రంగన్న గారితో రాముల వారు చెప్పిన మాట అన్నమాట అది. రామనామం చేసుకుంటే కనుక నెల వచ్చేసరికి మీ దేవుడి మందిరంలో 2 రూపాయలు ఉంటుందనేవారు. అంటే ఆ 2 రూపాయలు 1వ తారీఖు వచ్చేసరికి 2 రూపాయలు దేవుడి మందిరంలో ఉండేది. అటువంటి మహానుభావులు జనారణ్యంలో తిరిగినా కానీ గుర్తించలేకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా అవధూతలు వీళ్ళంతా మనకి తారసపడుతూ ఉంటారు. ఆ అవధూత తత్వాన్ని అర్థం చేసుకోవటం అంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ జరగదు. ఈ వ్యాఘ్రేశ్వర శర్మకి మహానుభావుల మహాపురుషుల సందర్శనం ఎలా జరిగిందంటే అదే రకంగా జరిగిందనమాట. అదృష్టవంతుడైన ఇవన్నీ వీళ్ళు ఏం చేసేవారు, శంకరభట్టు చూసినటువంటి ఆ వ్యాఘ్రేశ్వరుడే వ్యాఘ్రేశ్వర శర్మ అనమాట. వ్యాఘ్రేశ్వర వ్యాఘ్రమే అది. మహాపురుషుడు, మహాయోగులు, వీళ్ళంతా సిద్ధ పురుషుడు, హిమాలయాల్లో తపస్సు చేసుకునే వాళ్ళంతా వాళ్ళు జన సంసర్గం వాళ్ళకి గిట్టదనమాట. జనాల్లో ఉండరు వాళ్ళు, ఏకాంతంలో ప్రశాంతమైన జీవితం గడుపుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఒక యోగి ఇంకో యోగి యొక్క సమాచారాన్ని తెలియజేసేయాలంటే భావప్రసార రూపంలో ఉండేదన్నమాట. ఇప్పుడు మనం ఒక ఢిల్లీలో ఉండేవాడితో అమెరికాలో ఉండేవాడితో మాట్లాడాలంటే మనకి ఫోన్ ద్వారా వెళ్తుంది. అంటే పైన వేవ్స్ ఉన్నాయి. ఆ వేవ్స్ ద్వారా ఏ రకంగా అయితే పెడుతుందో అలాగా భావప్రసార రూపంలో ఒక సమాచారాన్ని ఇంకొక ఒక యోగి యొక్క సమాచారం ఇంకొక యోగికి తెలియాలంటే ఆ రకంగా వెళ్ళేది. అప్పుడు వార్తాహరులు కానీ ఏమి ఉండేవి కాదు. అలాగా ఈ వ్యాఘ్రేశ్వర శర్మ ద్వారా ఊరికే సరదాగా వినోదానికి వాళ్ళు సమాచారాన్ని పంపించుకుంటూ ఉండేవారు. అది జరిగిన కథ అన్నమాట. అది ఈ వ్యాఘ్రేశ్వర శర్మ యొక్క వృత్తాంతాన్ని చెప్పారనమాట. అలాంటి వ్యాఘ్రేశ్వర శర్మకి యోగుల యొక్క పరిచయం కలగడం ఇదంతా దైవ దత్తలీల అనమాట. శ్రీపాదుడి యొక్క లీల ఇది. ఈ లీలా ప్రభావం చేతే చాలామంది యోగులు, మునులు, ఋషులు అలాంటి వాళ్ళతోటి సంసర్గం ఏర్పడింది. వాళ్ళ జన్మని పునీతం చేసుకోవటానికి మాత్రమే. అలాగే మనం కూడా చాలామందితోటి సొసైటీలో తిరుగుతూ ఉంటారు, పిచ్చివాళ్ళ ఉంటారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. చూడగానే ఇక్కడ ఈయన సిద్ధుడురా, ఈయన అవధూతరా అనే ఈ విషయం తెలియాలంటే మనం కూడా కొంత పరిజ్ఞానాన్ని సంపాదించాలి. చూసిన వెంటనే మనకు అర్థం అవ్వాలి అంటే ఇది చాలా సాధన చేయాలి. అలాంటి సాధన వల్ల మాత్రమే ఇటువంటి మహాపురుషుల సంసర్గం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ఏం చేయాలంటే కొన్ని గ్రంథాలు చదువుతూ ఉంటే కనుక మన మనస్సు అందులో లీనమైతే, అప్పుడు మనసు పవిత్రమైతే ఇటువంటి మహాపురుషుల సందర్శనం అనేది జరుగుతుంది. మీరంతా ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని చదవండి మరియు పారాయణం చేయండి. చేసి మనస్సు పవిత్రతని కనుక సాధిస్తే అనేక పుణ్యక్షేత్ర దర్శనం, పుణ్యపురుషుల యొక్క సంసర్గం ఇవన్నీ జరగాలంటే ఇలాంటి గ్రంథాలు చదువుతూ ఉండాలి. కాబట్టి మీరందరికీ ఇది షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
చేస్తారని సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్ సబ్స్క్రైబర్స్ తక్కువ ఉంటున్నారు, ఉంటే కనుక అలాంటి వాళ్ళ కోసం చాలామంది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటే కనుక చాలామందికి ఈ విషయాలు అనేవి తెలియజేయటం అనేది జరుగుతుంది. కామెంట్ రూపంలో మీ యొక్క కనీసం కామెంట్ అంటే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, లేకపోతే దిగంబరా దిగంబరా అని కామెంట్ చేయండి. కేవలం నామమాత్రంగానైనా సరే పుణ్యం అనేది మన ఖాతాలో పడుతుంది. ఎవడు ఖాళీగా కూర్చోడు. ఖాళీగా కూర్చోవటం అనేది ఎవడు జరగదు. వాడు మనసుతోటి పుణ్యాన్నో పాపాన్నో సంపాదించుకుంటూ ఉంటాడు. అందుకని వాచకం వల్ల కూడా మనకి లభిస్తుంది పుణ్యం. అలా లభించాలంటే ప్రతివాడు దిగంబర దిగంబర, శ్రీపాద వల్లభ దిగంబర, నరసింహ సరస్వతి దిగంబర, అలాగా మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కామెంట్ రూపంలో కూడా పుణ్యాన్ని సంపాదించవచ్చు. ప్రాసంగిక సుకృతం అంటారు. ప్రసంగంలోనే సుకృతం అన్నమాట. మనకి పుణ్యబలం రావాలంటే ఆలోచనలో మన ఆలోచన ఎప్పుడు కూడా దైవం మీద దృష్టి పెట్టాలి. మన మాట కూడా పవిత్రంగా ఉండాలి. మన ధ్యాస అంతా, మన మనస్సు అంతా పవిత్రంగా ఉంటే ఇటువంటి క్షేత్ర దర్శనాలు, మహాపురుషుల సందర్శనాలు జరుగుతాయని మరొకసారి అందరికీ జ్ఞాపకం చేస్తూ, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ధన్యవాదాలు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.